రేపు అనంతపూర్లో జరగబోతున్న సీమాంధ్రుల ఆత్మగౌరవ సభకు kurnool జిల్లా janasena కార్యకర్తల తరఫున ఈరోజు మేమందరము సంఘీభావం తెలుపుటకు ఒక ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రేపు ఇంతవరకు ఏ నాయకుడు కూడా రాయలసీమ సమస్యల మీద పోరాటం జరపలేదు. మొట్టమొదటిసారిగా రేపు రాయలసీమలో అనంతపూర్లో రాయలసీమ ప్రజల కష్టాలని కేంద్రం దృష్టికి తీసుకెళ్లడానికి, తన గొంతును వినిపించడానికి pawan kalyan గారు రావడం చాలా సంతోషకర విషయము. ప్రత్యేక హోదా కోసం ఆయన వెలుగెత్తి ఈరోజు రేపు అనంతపూర్లో జరుగుతున్న సభ సక్సెస్ కావాలని కాంక్షిస్తూ మేము ఈరోజు ర్యాలీ జరపడం జరిగింది. ముఖ్యంగా అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలకు మేము కోరుకునేది ఒక్కటే, మీకు కొన్ని పరిధులు ఉన్నవి, కేంద్రాన్ని మీరు అడగలేరు. కాబట్టి ప్రశ్నించే నాయకుడిని దయచేసి మీరు టార్గెట్ చేసి ఏం మాట్లాడొద్దండి. ఎందుకంటే pawan kalyan గారు మాట్లాడడం వలన రాష్ట్రానికి ఎంతో మేలు జరుగుతుంది. ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు అనే నినాదంతో pawan kalyan గారు కేంద్రం మీద పోరాటం చేయబోతున్నారు. వారికి అందరికీ రాయలసీమ తరపు నుంచే కాదు, ఆంధ్ర ప్రజలందరూ ఆయనకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నారు. దానిలో భాగంగా రేపు సమైక్య ఆంధ్ర సభకు ప్రజలు పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి kurnool టౌన్ నుంచి కూడా బయలుదేరి వెళ్తున్నారు. దయచేసి అందరూ ఆంధ్రుల హక్కు, మన ఆంధ్రుల ప్రత్యేక హక్కు ఆంధ్రుల హోదా అనే కాన్సెప్ట్ మీద అందరికీ మంచి జరగబోయే కార్యక్రమాన్ని pawan kalyan అభిమానులు పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకుపోవాలని కార్యక్రమాన్ని చేయబట్టింది. జై హింద్.